Hi friends, welcome back to my channel. ఈరోజైతే చేదు లేని కాకరకాయ కూర అండి. అయ్యి బాబోయ్, కాకరకాయ కూర మేమైతే తినం బాబు, చేదుగా ఉంటుంది అనే వాళ్ళందరికీ ఒక్కసారి అయితే ఈ కూర చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అది కూడా చేదు లేకుండా. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అయితే ఒక కప్పు పుటాని పప్పు వేసుకున్నానండి. అదే కప్పుతో అయితే ఎండు కొబ్బరి ముక్కలు, ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు పట్టు తీసుకున్నవి వేసానమాట. సేమ్ మనం పుట్నాల పప్పు ఏ కప్తో తీసుకుంటున్నామో పల్లీలు ఎండు కొబ్బరి కూడా అదే కప్తో తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ అయితే నువ్వులు తీసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో అయితే పొట్టు తీసుకున్న ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలన్నమాట. కారం అనేది మన కారానికి తగినట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మరీ స్మూత్గా కాకుండా బరక బరకగా, అంటే కచ్చపచ్చగా అంటాం కదా, అలా అయితే ఈ పొడిని మనం రెడీ చేసుకోవాలండి. ఈ ఒక్క పొడితో మనం వంకాయ ఫ్రైలో వేసుకోవచ్చు, గోరుచిక్కుడుకాయ ఫ్రైలో కూడా ఈ పొడి అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇడ్లీ దోశకు కూడా దీన్ని మనం తింటే చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే, గీ వేసుకొని తింటే. ఇప్పుడైతే చూసారా, ఈ పొడి అయితే మనకి రెడీ అయిందండి. ఇక్కడైతే నేను చిన్న కాకరకాయలు తీసుకున్నాను. అవి కూడా ఒక అర్ధ కేజీ. ఇలా పైన తీగతో ఉన్న కాడలతో ఉన్నవి మనం తీసుకుంటే బాగుండిద్ది. పైన ఉన్న పీల్ అనేది నేను కొంచెం లైట్గా తీసి ఒక చిన్న ఘాటు అయితే పెట్టుకున్నానండి. మధ్యలో ఘాటు పెట్టుకున్న తర్వాత దీనికైతే కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక మందపాటి కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయలు వేసి ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఈ పద్ధతిలో కానీ కాకరకాయ ఫ్రై చేస్తే ఒక వారం రోజులు నిల్వ ఉంటుందండి. కన్ఫామ్గా వారం పైనే ఉంటుంది, కానీ ఒక వారం అనే చెప్తున్నాను. అంత బాగుండిద్దండి కూర. ఆయిల్ ఎక్కువని అనుకోవద్దు. ఈ పొడి వేసిన తర్వాత ఆయిల్ అంతా మనకి అబ్జర్వ్ అయిపోతుంది ఆ పొడికి. ఇప్పుడు దీంట్లో అయితే 2 టేబుల్ స్పూన్స్ అయితే నార్మల్ కారం వేస్తున్నానండి. అది కూడా టోటల్లీ ఆప్షనల్. పప్పుల పొడి వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం కూడా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పుల పొడి అనేది నేనైతే ఇక్కడ అర కేజీ కాకరకాయలకి ఒక 4 స్పూన్లు అయితే పప్పుల పొడి వేసుకున్నానండి. వేసి పప్పుల పొడి వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ పొడి అంతా మనం కాకరకాయలకి ఆల్రెడీ చిన్న ఘాట్లు పెట్టుకోవడం వల్ల కాకరకాయ పొడి అనేది చేరుతుందండి.
ఆ ఘాటుల్లోకి.
కాకరకాయకు కూడా మంచిగా కారం పడుతుంది. మనకు అన్నంలో తిన్నప్పుడు కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడైతే దీనికి వేడివేడిగా వండిన అన్నంలో kakarakaya fry కొంచెం నెయ్యి వేసుకొని తింటే నిజంగా చాలా అంటే చాలా బాగుండిద్ది. పిల్లలకు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. చేదు లేని కాకరకాయ కూర అయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Subscribe my channel for more healthy videos.